ఈ రోజుల్లో సోషల్ మీడియాలో reels చేయడం అంటే చాలా క్రేజ్ పెరిగింది. ఇంటర్నెట్లో చాలా మంది కెమెరా ఆన్ చేసి reels చేయడంలో బిజీగా ఉంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో viral అవుతున్న వీడియోలో ఓ కోతి ముందు reels చేసినందుకు తగిన బుద్ధి చెప్పింది ఆ కోతి. కోతి ముందు అమ్మాయి డాన్స్ చేస్తూ ఉంటే కోపంతో ఊగిపోయిన కోతి అమ్మాయి జుట్టు పట్టుకుని లాగింది. ఎంతకి విడవకపోవడంతో దెబ్బకు పరారైపోయింది ఆ అమ్మాయి. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో viral అవుతోంది. సోషల్ మీడియాలో viral కావాలనే కోరికతో ప్రజలు తరచుగా ఇలాంటి విన్యాసాలు చేస్తూనే ఉంటారు. చాలా మందికి reels పిచ్చి పీక్స్ కి చేరుకుంటోంది. కానీ ఇలాంటి పిచ్చి చివరకు ప్రమాదం అంచుల వరకు తీసుకెళ్తుంది. అందుకే ఇలాంటివే తగ్గించుకుంటే మంచిదనే డైలాగ్ సూట్ అవుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ఇంటర్నెట్ లో అలాంటి ఒక వీడియో సంచలనం సృష్టిస్తోంది. వీడియోలో ఒక అమ్మాయి పైకప్పు మీద డాన్స్ చేస్తూ reels చేస్తున్నట్లుగా చూడొచ్చు. ఒక కోతి సమీపంలో గోడ మీద కూర్చుని ఉంది. ఆ కోతిని చూసి ఏ మాత్రం భయపడకుండా ఆ అమ్మాయి డాన్స్ చేస్తూ తెగ పోజులిచ్చింది. ఇది చూసిన కోతి అమ్మాయి జుట్టు పట్టుకుని లాగింది. ఈ ఫన్నీ వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. ఈ వీడియోను షేర్ చేసిన తర్వాత నెటిజన్లు రకరకాలుగా కమెంట్లు చేస్తూ ఉన్నారు.